దేశంతో పాటు రాష్ట్ర ప్రగతికి భగవాన్ సత్య సాయిబాబా ఎన్నో మంచి పనులు చేసి ప్రజల హృదయాల్లో చివర చిరస్థాయిగా నిలిచిపోయారని పెందుర్తి ఎమ్మెల్యే రమేష్ బాబు అన్నారు. శనివారం సుజాత నగర్ సత్యసాయి ఆధ్యాత్మిక కేంద్రంలో నిర్వహిస్తున్న బాబా జయంతి వేడుకల్లో ఎమ్మెల్యే ముఖ్య అతిథిగా పాల్గొన్నారు.
సాయి భక్తులందరికీ సాయిబాబా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, చాలామంది ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్ర ప్రగతి కోసం దేవుడు మనకు కనిపించడు, ఎన్నో మంచి పనులు చేస్తాడని నమ్మకంతో మనం పూజలు చేస్తాం. కనిపించే దేవుడు ఎవరు అంటే సత్యసాయిబాబా అని చెప్పి పరిపూర్ణంగా నమ్మి, అలాగే కనిపించే దేవుళ్ళలాగా ఎన్నో మంచి కార్యక్రమాలు వారి చేతుల మీదుగా జరిగాయి. ఈ రాష్ట్ర దేశ ప్రగతి కోసం ఎన్నో మంచి కార్యక్రమాలు నిర్వర్తించిన స్వామివారు, మరి వారి అడుగుజాడల్లో మీరందరూ కూడా నడుస్తూ ఎన్నో మంచి కార్యక్రమాలు చేపట్టి ప్రజల్లో పాపభీతిని తెచ్చి మంచి కార్యక్రమాలు చేయాలి, వారి అడుగుజాడల్లో నడవాలి అని చెప్పి వారిని స్ఫూర్తిగా తీసుకుని మీరు చేస్తున్న కార్యక్రమాలకి మనస్ఫూర్తిగా సాయి భక్తులందరినీ అభినందిస్తా ఉన్నాను. మరి ఈ తొంభై ఏడో వార్డులో ఈ ప్రాంతంలోనే చాలా గుడులు ఉన్నాయి. చాలా ఈ ప్రాంతంలోనే నేను కూడా ఈ ముందే ఇల్లు తీసుకుని ఉంటా ఉన్నాను. ఈ రోడ్ టచ్ చేయగానే ఒక పులకింత, ఒక ఒక అనుభూతి వస్తూ ఉంది. తప్పకుండా మీతో కూడా నేను ఇంకా మాట్లాడాలి. పదిహేను రోజులు అసెంబ్లీ ఉండటం వల్ల ఇక్కడ అందుబాటులో లేను. సోమవారం నాడు పది గంటలకు ఇక్కడికే వస్తున్నాను మేడంకి చెప్పాను. మీరు ఏ సమస్యలు కానీ ఈ ప్రాంతంలో మన డెవలప్మెంట్ కోసం, మనం ఆల్రెడీ ఎమ్మెల్యే అయిన తర్వాత మా కార్పొరేటర్లు కానీ నేను కానీ రమారమి మేము ముప్పై ఐదు కోట్లు ఫండ్ తెచ్చాం.